హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఒక సూపర్ హిట్ సినిమా గురించి. అదే రాజ్‌కుమార్ రావ్ నటించిన తాజా బాలీవుడ్ గ్యాంగ్‌స్టర్ డ్రామా మాలిక్. ఈ సినిమా గురించి ఎక్స్లో ట్రెండ్ అవుతోంది. సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. కాబట్టి ఈ వీడియోలో మనం మాలిక్ సినిమా గురించి ABC 123 అంటే దాని స్టోరీ, యాక్షన్, పెర్ఫార్మెన్సెస్, బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ మరియు ఈ సినిమా ఎందుకు సూపర్ హిట్ అయిందో లోతుగా చర్చిద్దాం. రెడీనా? అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా మాలిక్ సినిమా గురించి కొంచెం ఓవర్ వ్యూ తీసుకుందాం. ఈ సినిమా ఒక యాక్షన్ థ్రిల్లర్. దీన్ని డైరెక్ట్ చేసిన వారు పుల్కిత్. ఈయన గతంలో భక్షక్ వంటి ఇన్వెస్టిగేటివ్ డ్రామాలు డైరెక్ట్ చేశారు. మాలిక్ సినిమా 2025 జూలై 11 నాడు థియేటర్లలో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ 54 కోట్ల రూపాయలు మరియు ఇది లక్నో, వారణాసి, కాన్పూర్ వంటి లొకేషన్స్లో షూట్ చేశారు. ఈ సినిమా స్టోరీ 1988లో అలహాబాద్లో జరుగుతుంది. ఇప్పుడు దీన్ని ప్రయాగ్రాజ్ అని పిలుస్తారు కదా. ఇప్పుడు స్టోరీ గురించి మాట్లాడుకుందాం. మాలిక్ అనేది ఒక సామాన్యుడు అండర్వరల్డ్లోకి ఎలా ఎదిగాడు, ఎలా ఒక శక్తివంతమైన గ్యాంగ్స్టర్గా మారాడు అనే కథ. రాజ్‌కుమార్ రావ్ ఈ సినిమాలో దీపక్ అనే పాత్రలో నటించారు. దీపక్ ఒక రైతు కొడుకు. అతని తండ్రిని కొందరు దుండగులు దారుణంగా దాడి చేస్తారు. ఆ ఘటన తర్వాత దీపక్ రివెంజ్ తీసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అక్కడి నుంచి అతని జర్నీ, ఒక గ్యాంగ్స్టర్గా మారడం, అండర్వరల్డ్లో తన సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడం ఈ సినిమా కథాంశం. ఈ స్టోరీలో సోషల్ ఇష్యూస్, యాక్షన్, డ్రామా మరియు కొంత రొమాన్స్ కూడా మిక్స్ అయ్యాయి. రాజ్‌కుమార్ రావ్ ఈ సినిమాలో తన కెరీర్లోనే ఒక డిఫరెంట్ రోల్ చేశారు. ఇప్పటివరకు రాజ్కుమార్ని మనం స్త్రీ, బరేలీకి బర్ఫీ, షాహిద్ లాంటి సినిమాల్లో కామెడీ, డ్రామా లేదా సీరియస్ రోల్స్లో చూశాం. కానీ మాలిక్ లో అతను ఒక రౌద్రమైన, కోల్డ్ బ్లడెడ్ గ్యాంగ్స్టర్గా కనిపిస్తారు. టీజర్లోనే అతను ఒక వ్యక్తిని బాగా కొట్టి, ఆ తర్వాత ఫైర్ క్రాకర్స్తో అతని కాల్చే సీన్ చూస్తే గూస్బంప్స్ వచ్చాయి. అతని "మాలిక్ పైడా నీ హుయే టో క్యా బంటో సక్తే హై" అనే డైలాగ్ ని గుర్తుందా? ఈ డైలాగ్ సినిమాకి ఐకాన్ అయిపోయింది. ఇంకా ఈ సినిమాలో రాజ్‌కుమార్ రావ్తో పాటు మానుషి చిల్లర్, హుమా ఖురేషి, ప్రోసెంజిత్ చటర్జీ, సౌరభ్ శుక్లా, అంశుమాన్ పుష్కర్, స్వానంద్ కిర్కిరే లాంటి టాలెంటెడ్ యాక్టర్స్ ఉన్నారు. మానుషి చిల్లర్ ఈ సినిమాలో దీపక్ భార్య శాలిని పాత్రలో నటించారు. ఆమె రోల్ చిన్నదైనా రాజ్కుమార్తో ఆమె కెమిస్ట్రీ బాగుందని రివ్యూలు చెబుతున్నాయి. హుమా ఖురేషి ఒక స్పెషల్ ఐటమ్ సాంగ్ దిల్ థామ్ కే లో నటించారు. ఇది సినిమాకి మరింత మాస్ ఫ్లేవర్ జోడించింది. ఇప్పుడు సినిమా యొక్క టెక్నికల్ ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. సినిమాటోగ్రఫీ అనుజ్ రాకేష్ ధవన్ చేశారు. ఎడిటింగ్ జుబిన్ షేక్ చేశారు. సినిమా విజువల్స్ చాలా గ్రిప్పింగ్గా ఉన్నాయి, ముఖ్యంగా యాక్షన్ సీన్స్లో. విక్రమ్ దహియా డిజైన్ చేసిన యాక్షన్ సీక్వెన్సెస్ సినిమాకి ఒక highlight. Gun fights, hand to hand combat scenes చాలా ఇంటెన్స్గా ఉన్నాయి. అయితే కొన్ని రివ్యూలు సినిమా స్క్రీన్ ప్లే గురించి కొంత నెగటివ్గా మాట్లాడాయి. స్క్రీన్ ప్లే కొంచెం బలహీనంగా ఉందని, స్టోరీలో ఎమోషనల్ కనెక్ట్ కొంత తక్కువగా ఉందని కొందరు విమర్శించారు.
సంగీతం గురించి చెప్పాలంటే, సచిన్ సంఘ్వి మరియు జిగర్ సరయ్య కంపోజ్ చేసిన సాంగ్స్ సినిమాకి మంచి ఎనర్జీ ఇచ్చాయి. అమితాబ్ భట్టాచార్య రాసిన లిరిక్స్, కేతన్ సోధా బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకి ఒక పవర్ఫుల్ వైబ్ ఇచ్చాయి. మొదటి సింగిల్ నాముంకిన్ 2025 జూన్ 10వ తారీఖున రిలీజ్ అయింది. రెండవ సింగిల్ దిల్ థామ్ కే జూన్ 20 నాడు రిలీజ్ అయింది. టైటిల్ ట్రాక్ రాజ్ కరేగా మాలిక్ జూలై 4వ తారీఖున రిలీజ్ అయింది. ఇది సినిమాకి మాస్ అప్పీల్ ఇచ్చింది. ఇప్పుడు సినిమా రివ్యూల గురించి మాట్లాడుకుందాం. మాలిక్ సినిమాకి మిక్స్డ్ రివ్యూలు వచ్చాయి. రాజ్‌కుమార్ రావ్ పెర్ఫార్మెన్స్ ని అందరూ మెచ్చుకున్నారు. అతని rough and tough look, intense acting సినిమాకి బలం అని చెప్పొచ్చు. కొందరు ఈ సినిమాని సత్య, వాస్తవ్ లాంటి క్లాసిక్ గ్యాంగ్స్టర్ సినిమాలతో పోల్చారు. అయితే కొన్ని రివ్యూలు సినిమా స్టోరీ చాలా ప్రెడిక్టబుల్గా ఉందని, కొత్తగా ఏమీ లేదని చెప్పాయి. ఇండియన్ ఎక్స్ప్రెస్ ఈ సినిమాకి 1.5 స్టార్స్ ఇచ్చింది. అది చాలా తక్కువ రేటింగ్. కానీ న్యూస్ 24 4 స్టార్స్ ఇచ్చింది. రాజ్‌కుమార్ పెర్ఫార్మెన్స్ ని, డైరెక్షన్ ని పొగడింది. ఎక్స్లో ఈ సినిమా గురించి ఫ్యాన్స్ రియాక్షన్స్ చూస్తే, చాలా మంది రాజ్‌కుమార్ రావ్ని మాస్ సినిమాలో రాజ్ చేస్తాడు అని అభినందించారు. ఒక ఫ్యాన్ రాజ్‌కుమార్ గ్యాంగ్స్టర్ రోల్లో గూస్బంప్స్ ఇస్తున్నాడు అని కామెంట్ చేశారు. మరొకరు అతను ఆల్రౌండర్ అని చెప్పారు. టీజర్, ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు సినిమాకి భారీ హైప్ వచ్చింది. లక్నోలో టైటిల్ ట్రాక్ లాంచ్ ఈవెంట్లో ఫ్యాన్స్ ఉత్సాహం ఆకాశాన్ని తాకింది. బాక్స్ ఆఫీస్ గురించి చెప్పాలంటే, మాలిక్ బడ్జెట్ 54 కోట్ల రూపాయలు. కానీ హిట్ కావాలంటే 100 కోట్లకు పైగా కలెక్షన్స్ రావాలని అంచనా. రాజ్‌కుమార్ రావ్ గత సినిమాలు స్త్రీ 2, శ్రీకాంత్ లాంటివి తక్కువ బడ్జెట్తో మంచి కలెక్షన్స్ సాధించాయి. కానీ మాలిక్ బాక్స్ ఆఫీస్ విషయంలో కొంత ఒడిదొడ్డుగా ఉందని కొన్ని రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఇప్పుడు ఈ సినిమా ఎందుకు చూడాలి? ముందుగా రాజ్‌కుమార్ రావ్ ఫ్యాన్స్కి ఈ సినిమా ఒక ట్రీట్. అతని కొత్త అవతార్, ఇంటెన్స్ యాక్టింగ్ చూడటానికి ఈ సినిమా ఒక అద్భుతమైన అవకాశం. యాక్షన్ సీన్స్, సంగీతం మరియు సినిమాటోగ్రఫీ కూడా సినిమాకి ప్లస్ పాయింట్స్. అయితే స్టోరీలో కొత్తదనం ఆశించే వాళ్ళకి కొంచెం నిరాశ కలిగించవచ్చు. నీకు గ్యాంగ్స్టర్ డ్రామాలు, మాస్ యాక్షన్ సినిమాలు ఇష్టమైతే మాలిక్ నీకు నచ్చే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలంటే, ఈ సినిమా రాజ్‌కుమార్ రావ్ కెరీర్లో ఒక మైలురాయి. అతను ఈ రోల్ కోసం తన ఫిజిక్ ని మార్చుకున్నాడు, మరింత మస్కులర్ లుక్ ని సాధించాడు. 2024 ఆగస్టు 25వ తారీఖున షూటింగ్ స్టార్ట్ అయింది. లక్నో, కాన్పూర్, వారణాసిలో 2 నెలల షెడ్యూల్ పూర్తయింది. ఈ సినిమా రిలీజ్ డేట్ మొదట జూన్ 20 అని అనౌన్స్ చేశారు. కానీ తర్వాత జూలై 11కి మార్చారు. సినిమాలో ఇంకొక ఇంట్రెస్టింగ్ యాంగిల్ ఏంటంటే, ప్రోసంజిత్ చటర్జీ ఒక సస్పెండెడ్ పోలీస్ ఆఫీసర్గా నటించారు. అతని రోల్ సినిమాకి మరింత ఇంటెన్సిటీ జోడించింది. సౌరభ్ శుక్లా, స్వానంద్ కిర్కిరే లాంటి సీనియర్ యాక్టర్స్ కూడా సినిమాకి స్ట్రెంగ్త్ ఇచ్చారు. అయితే కొందరు రివ్యూయర్స్ ఈ సినిమా కొంచెం ఎక్కువ లెంగ్తీగా ఉందని, ఎడిటింగ్ మరింత టైట్గా ఉంటే బావుండేదని చెప్పారు. ఇప్పుడు మనం మాలిక్ సినిమా ఒక సీక్వెల్కి ఓపెన్ అయ్యేలా ఎండ్ అయ్యిందని కూడా చెప్పాలి.
సినిమా లాస్ట్ సీన్లో సీక్వెల్కి హింట్ ఇచ్చారు. ఇది ఫ్యాన్స్లో మరింత ఆసక్తి రేకెత్తించింది. రాజ్‌కుమార్ రావ్ ఈ సినిమా గురించి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, "నేను ఇలాంటి జానర్ని ఇంతవరకు ట్రై చేయలేదు. ఇది నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది" అని. అతను ఈ రోల్లో తన ఫుల్ ఎనర్జీ పెట్టాడు. అది స్క్రీన్పై కనిపిస్తుంది. ఫైనల్గా మాలిక్ సినిమా ఒక మాస్ యాక్షన్ థ్రిల్లర్ కావాలనుకునే వాళ్ళకి, రాజ్‌కుమార్ రావ్ ఫ్యాన్స్కి ఒక మంచి ఎంటర్టైనర్. స్టోరీలో కొంత ప్రెడిక్టబిలిటీ ఉన్నప్పటికీ రాజ్‌కుమార్ రావ్ పెర్ఫార్మెన్స్, యాక్షన్ సీన్స్ మరియు సంగీతం సినిమాని థియేటర్లో చూడదగ్గదిగా చేశాయి. నీవు ఈ సినిమా చూసావా? అయితే నీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయి. అలాగే ఈ సినిమా గురించి ఒక ఫన్ ఫ్యాక్ట్ చెప్పాలంటే, రాజ్‌కుమార్ రావ్ తన రోల్ కోసం స్పెషల్గా ఫిజికల్ ట్రైనింగ్ తీసుకున్నాడు. అతని లుక్ కోసం బాడీ బిల్డింగ్ పై ఫోకస్ చేశాడు. ఈ సినిమా షూటింగ్ లక్నో యూనివర్సిటీ సుభాష్ హాస్టల్లో కూడా జరిగింది. ఇది సినిమాకి ఒక రియలిస్టిక్ టచ్ ఇచ్చింది. ఇంకా ఈ సినిమా ట్రైలర్ 2025 జూలై 1వ తారీఖున రిలీజ్ అయ్యింది. అది సోషల్ మీడియాలో భారీ రెస్పాన్స్ పొందింది. సినిమా పోస్టర్లో రాజ్‌కుమార్ గన్ పట్టుకుని నిలబడి ఉన్న లుక్ చూస్తేనే ఫ్యాన్స్లో హైప్ పెరిగింది. చివరగా మాలిక్ సినిమా రాజ్‌కుమార్ రావ్ కెరీర్లో ఒక బోల్డ్ స్టెప్. అతను ఈ సినిమాతో తన యాక్టింగ్ రేంజ్ని మరోసారి ప్రూవ్ చేశాడు. నీవు ఈ సినిమాని థియేటర్లో చూడాలని ప్లాన్ చేస్తున్నావా, లేదా ఓటీటీలో వెయిట్ చేస్తావా? కామెంట్స్లో చెప్పు. అయితే ఈ వీడియో ఇక్కడితో ముగుస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీరు మాలిక్ సినిమా గురించి ఏం ఫీల్ అవుతున్నారో చెప్పండి. మళ్ళీ కలుద్దాం. బై.